హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మేము సంక్రాంతికి కావాల్సిన sarees అన్నీ తీసుకొచ్చినాం. అంటే మీకు కాదు, అమ్మడానికి ఊర్లో అందరికీ నేను వ్యాపారం చేస్తాను కదా, కాబట్టి ఈ వీడియోలో మంచి మంచి కొత్త కొత్త sarees ఇప్పుడు ఏవైతే newcolection ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చినాను. ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. వీడియోలో ఎండ్ వరకు చూడండి, ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటాయి. అదే అయితే నేను తెచ్చిన చీరలన్నీ చాలా సాఫ్ట్, అలా అట్లా పట్టుకుంటే అంత మెత్తగా అయిపోతుంది.
ఒక జెండు బామ్ ఎంత? 2 రూపీస్.
ఒక పిరికెట్లోకి వస్తుంది చీర, అంత మెత్తగా ఉండే చీరలే ఏవి కూడా అన్నీ నేను తెచ్చేది అట్లాంటివే. డిజైన్స్ చూడండి, మీరు నచ్చితే వీడియో లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీటికి సంబంధించినన్ని వీటి రేట్లు కావాలంటే ఎవరైనా కామెంట్లో అడగండి, నేను చెప్తాను ఒక్కొక్క దాని రేటు. ఎందుకంటే నేను అందరికి అమ్ముతా కాబట్టి మా వాళ్ళు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి మన వ్యాపారం దెబ్బతినకుండా వీటి మీద నేను వేసిన రేట్లు చెప్తాను, సరేనా?
మూసుకొని పోనండి. 820 చెప్తాడు, 1 90 90 అయితే ఇస్తాను.
అయితే ఇవి చూడండి, ఇది పట్టు సిల్క్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది saree. రోలింగ్ శారీలు ఎట్లుంటుంది అట్లాగా, అంటే చాలా మెత్తగా ఉంటుంది, చూడ్డానికి రోలింగ్ saree లాగా కనిపిస్తుంది కదా. ఇవి వచ్చేసి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి
ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి పట్టు saree లాగానే ఉంటుంది దూరం నుంచి చూస్తే. కాకపోతే మనం బాగా పిల్లలు ఉండే వాళ్ళైతే కంఫర్టబుల్గా కట్టుకోవచ్చు అనమాట. దీంట్లో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ అంటే పాచి గ్రీను. ఇవి వచ్చేసి బ్రాసోలోనే నెక్స్ట్ టైప్ వేరే మారింది. ఇవి ఉంది కదా కింద బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ ఏ క్లాత్ ఉందో ఎలాంటి డిజైన్ ఉందో బ్లౌజ్ కూడా అలాగనే డిజైన్ ఉంది, అదే డిజైన్. వీటిలో 2 కలర్స్, అంటే ఇవి క్యాట్లాగ్ అనమాట. క్యాట్లాగ్ మొత్తం తీసుకోకుండా 4 3 అట్లా తీసుకొచ్చిన. ఇవి కూడా క్యాట్లాగ్. వీటిల్లో ఇంతకుముందు ఫ్లవర్స్ వచ్చి అమ్మినాము, ఆ క్లాత్ వేరే, ఇది క్లాత్ సాఫ్ట్గా ఉంది. ఇట్లాగా కుచ్చులు వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ ఇచ్చినారు కాబట్టి సూపర్గా ఉంది. ఇంతకుముందు వైటే బ్లౌజే ఇచ్చినారు, ఇప్పుడు ఆపోజిట్ బ్లౌజ్ అవ్వడం వల్ల బాగుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్. వీటిల్లో రెడ్, పాచి గ్రీను, బ్లూ కలర్ తీసుకున్నాను ఫ్లవర్స్. ఇవి అంటే పట్టు చీరలు పోతానే ఉంటాయి, అంటే ఎవరింటికో కాదు, మనం కట్టుకుంటే మన ఇంటికి, అంటే అమ్ముతా ఉంటే ఎన్నైనా అమ్ముడుపోతా ఉంటాయి అనమాట. రన్నింగ్లో ఉంటుంది ఎప్పటికీ. ఇవి సాఫ్ట్ పట్టు చీర లాగానే ఇవి కూడా సాఫ్ట్ పట్టు, అంటే కుందన్స్ వచ్చేసినాయి, పెద్ద బార్డర్ వచ్చేసినాయి. జాకెట్ వచ్చేసి ఆపోజిట్ వచ్చింది. ఇవి వచ్చేసి 1700 వరకు వేసాను వీటి మీద రేటు. దాన్ని బట్టి మనం వాళ్ళని బట్టి పల్లెలో కదా గీకి గీకి గోకి గోకి తగ్గించి పెడతా ఉంటారు, తప్పదు మరి. ఇవి వచ్చేసి జాకెట్ చూడండి, ఆపోజిట్ వచ్చిన అన్నా కదా అలాగా. వీటిలో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. బా నాకైతే చాలా కలర్సే తీసుకున్నాను, 8 కలర్స్ దాకా. పింక్, వీటిలో ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది, బ్లూ కలరు. ఇంకోది ఇది నెమలి రామా గ్రీను, చిన్న అంచు, పైన కూడా చిన్న అంచు వచ్చింది, ఇది పెద్ద అంచు. ఇంకా జాకెట్ అన్నీ ఆపోజిట్. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసినాయి, అంటే సిల్వర్ పట్టు చీర తీసుకున్నాం కదా ఇంతకుముందు, సేమ్ అలాంటి డిజైనే, కాకపోతే ఆ క్లాత్ కాదు, అవి వచ్చేసి కలర్ పోతున్నాయి, ఇవి కలర్ పోయేటివి కాదు, చాలా బాగున్నాయి. అంటే పీస్ వచ్చేది కూడా కాదు, సాఫ్ట్గా ఉంది.
ఫ్లవర్స్ అయితే చాలా ఇష్టపడతారు లేడీస్కి, ఎక్కువ మందికి చాలా మందికి ఫ్లవర్స్ ఉండేటి ఇష్టం కదా, అందుకని పెద్ద బార్డరు. కొంగు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఆ చీరలకు కూడా ఇవి ఇంకొకటి షైనింగ్ వచ్చేసింది, అవి అంత షైనింగ్ లేవు, ఇవి షైనింగ్ వచ్చింది చీర. బార్డర్ ఇట్లా ఇది పెద్ద బార్డర్ వచ్చేసింది, అది కొంగు అనమాట. వీటిలో కలర్స్ ఇవి. జాకెట్ వచ్చేసి బార్డర్ కలరే, ఇవి పెయింటింగ్ లాగా వచ్చేసినాయి, ఇవి సిల్వర్ పట్టు టైపు. అయితే వీటిలో కలర్ పోవడానికి ఏం లేదు, ఆపోజిట్ కలర్ కాదు కాబట్టి ఇవి కలర్ పోనేటివే తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ పెయింటింగ్ లాగా అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే, పెయింటింగ్ కాదు. అయితే ఎలాగైనా మనం ఎవరు నీట్గా శుభ్రంగా బాగా కట్టుకోవచ్చు అనమాట, సాఫ్ట్గా ఎవరు లేకుండా మెత్తటి బట్ట కాబట్టి. ఇవి వచ్చేసి క్యాట్లాగు జాకెట్ బ్లౌజ్ వర్క్ వచ్చేసింది. ఇవి వీటికి అన్నిటికీ బ్లౌజ్ కూడా మెత్తగా ఉండేది కాబట్టి తీసుకుంటారు, ఎవరైనా కట్టుకుంటారు, అమ్ముడుపోతాయి బాగా, ఎవరు తెచ్చుకున్నా కూడా అమ్మే వాళ్ళకు కూడా ఇది టిప్పు. వీటిల్లో కలర్స్ 8 కలర్స్ ఉంటే 8 కలర్స్ తీసుకొచ్చినాను, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్. జాకెట్ అయితే అంటే మ్యాచింగ్ వచ్చేసింది, సాఫ్ట్గా ఉంటాయి. ఇంతకుముందు గరుగ్గా వచ్చేవి, ఇప్పుడు నేను చూపిస్తాను కదా ఈ చీర అయితే ఒకటి నేను తీసుకుందాం అనుకుంటున్నా, అంత మెత్తగా ఉంది. అంటే దబాగా ఒకటి నేను కూడా తీసుకుంటా, ఈ రెండిట్లో ఒకటి తీసుకుందాం అనుకుంటున్నా, చూద్దాం మరి అమ్ముడు పోకుండా నిలబడితే తీసుకుంటా వాటి ఆ రెండు, లేదంటే అమ్మేస్తాను అనమాట. ఇంకా చాలా మెత్తగా ఉన్నాయి. ఇవి వచ్చేసి 1500 వేసినాము, అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మనకు ఎంత పడినాయో. మెత్తని చీరలు 300 400లో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి రేట్ ఎక్కువ అనమాట. అసలు డిజైన్ అయితే కళ్ళు చెదిరిపోతున్నాయి చూస్తుంటే. ఫ్లవర్స్ క్లాత్ అయితే అట్లా వేసుకుంటే అట్లా పడిపోతుంది అనమాట, అంత స్మూత్గా అంత సాఫ్ట్గా ఉంది. మా చిన్నోడైతే ఆయన ఇద్దరిని పట్టుకోలేక పడిపడిపోతున్నాడు ఈ వీడియో తీస్తుంటే. చిన్నోడు నిద్రపోయి లేచినాడు, 6:30 మొదలు పెట్టినాం, 7:30 అవుతుంది, మధ్యలో రెండుసేపే లేచినాడు వాడు నిద్రపోయి. పెద్దోడు ఏడుస్తూ ఉండాడు, తలనొస్తుందని వాళ్ళ నాన్న చూస్తున్నాడు పాపం. ఇంకపోతే ఈ క్యాట్లాగ్ వచ్చేసి మధ్యలో అది జరీ దారం లాగా వచ్చేసినాయి. ఇవి ఇంతకుముందు అమ్మినాం కానీ వీటిలో ఇప్పుడు షైనింగ్ బార్డర్ మిక్సింగ్ ఇచ్చేసినారు. జరీ దారము బ్లౌజ్కి వర్క్ ఇచ్చినాడు, బార్డర్ కూడా షైనింగ్ ఇచ్చినారు. అప్పుడు బ్లౌజ్కి వర్క్ ఇవ్వకుండా ఉన్నారు కాబట్టి తీసుకున్నాము. ఇవి వచ్చేసి పాత చీరలాగా అనిపించే, కట్టుకుంటే సూపర్ ట్రెండీగా ఉండే చీర, పట్టు చీర లాగానే అంచు వచ్చేసింది. అంచు హైలైట్ చేసినారు. చీర డల్ అవ్వడం వల్ల కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా క్వాలిటీది, మంచి జాకెట్ ఇచ్చినాడు చీర మీదకి. ఇవి వచ్చేసి 250 నుంచి 200 నుంచి 350 వరకు ఉన్నాయి. 250 ఉన్నాయి, అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఒక్కొక్క కట్ట ఒక్కొక్క రేట్ అనమాట. అవి చూసి చెప్పాల్సింది. వీటిలో చిన్న చిన్న డిజైన్స్ అంటే ఇప్పుడు సంక్రాంతి కదా, కనీసం 3 రోజులకు 3 తీసుకుని ఒకటి మంచిది తీసుకుని డైలీ ఒకటి కంపల్సరీ తీసుకుంటారు. 2-3 తీసుకొని వెళ్ళరు కదా ఎవరైనా లేడీస్కి చీరలు చూస్తే. అందుకని మనం కొన్ని తెచ్చి ఏమంటుంది వాళ్ళ కంటికి కానద్దు, అందుకని సుమారుగా తెచ్చినాం ఈసారి ఇంకా సంక్రాంతి కోసం.
ఇంత కష్టపడి ఇవన్నీ చెప్తాను కదా, ఒక చిన్న లైక్ అన్నా ఇవ్వకూడదు మీరు. అలాగే కామెంట్ చేయండి, బాగున్నాయో బాగాలేకుంటే బాగాలేవనో ఏదో ఒకటి, రేట్ ఏది కావాలంటే అది అడిగితే మీరు నేను చెప్తాను. నేను ఈ విధంగా అన్ని మెత్తని చీరలు కూడా చాలా తీసుకొచ్చాను. ఒక 50 చీరలు వచ్చేసి ఇవి డైలీ ఇష్టే తీసుకున్నాను. ఒక 60 చీరలు వచ్చేసి కొంచెం బాక్స్ ఐటమ్ తీసుకున్నాను. చాలా బాగుంది ఇదైతే. వీటిల్లో ఈ డిజైన్ కదా. ఇంకా ఇవి ఇంకొకట అంటే చెప్పాను కదా మిక్సింగ్ ఉన్నాయి అని చెప్పేసి 200, 250, 300లో అలాంటివన్నీ ఇవి డైలీ యూస్కి ఇవి పోతానే ఉంటాయి. ఎన్ని ఉన్నా కానీ కట్టుకుంటానే ఉంటారు. ఇప్పుడు ఏముంది, మా ఎదురింట్లో పెళ్ళి కావాలన్నా ఎదురింట్లో ఫంక్షన్ అయినా కొత్త చీర కావాలి ఇప్పుడు అందరికీ. అలా అయిపోయింది కాబట్టి మనకేం ఇబ్బంది లే, ఎన్నైనా తెచ్చి అమ్మచ్చు. మీరే కాదు లేదండి, నేను కూడా అంతే కొత్త చీర కావాలని అనుకుంటాను, కట్టుకోవాలనుకుంటాను. అలాగే మీరు టాప్స్ కొనాలనుకుంటే 300 లోపు సూపర్ క్వాలిటీ ప్రొద్దుటూరు లైట్ పాలెం సెంటర్లో కృతి షాప్లో ఫిక్స్డ్ రేటు సూపర్గా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూసి కొనండి.
స్మైల్.
అదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని చీరలు ఉన్నాయి, తెస్తా ఉంటాం, చూస్తూ ఉంటాం. అందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు చీరలు వీడియో పెట్టినా టంగ్ అని మోగుతుంది అనమాట.
ఆడ వైవి చీరలతో కూడా కట్టింది.